అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమించకు పెళ్ళవుతుంది మూడో భాగం. రచన ఇంతకుముందు ఇద్దరి పేర్లు చెప్పాం కదా, చందు సోంబాబు గారు అలాగే దమయంతి గారు. మరి ఈ మూడో భాగాన్ని శ్రీధర్ గారు రచించారు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? అవిగో అవిగో అనుకున్న పరీక్షలు రాను వచ్చాయి, పోను పోయాయి. నెల రోజుల పాటు అంతా దీక్షతో పరీక్షలకు తయారై వెళ్ళారు. నిద్రలు చెడగొట్టుకుని అర్ధరాత్రి దాకా కూర్చుని ఇన్నాళ్ల చదువని ఒక్క పూటలో మళ్ళీ బట్టి పట్టేయాలని తాపత్రయపడేవాళ్ళు కొందరైతే, వచ్చే ప్రశ్నలేవో తెలుసుకుని వాటి మటుకు సమాధానాలు మాత్రం ముక్కున కరుచుకుని వెళితే చాలు అనుకునేవాళ్ళు మరికొందరు. నయానో భయానో లెక్చరర్ల కళ్ళు గప్పి కాపీ కొట్టేసి అత్యవసర మార్కులతో గట్టెక్కామనిపించుకోవాలనుకునే విద్యార్థులు ఇంకొందరు. స్వప్న, శ్రీరామ్, రత్నారావు ఈ ముగ్గురు ఈ మూడు మూడు కోవలకి చెందుతారు. అంచేత వాళ్ళ పరీక్షా ఫలితాలు కూడా తగ్గట్టుగానే వచ్చాయి. స్వప్నకు క్లాస్ వచ్చింది, శ్రీరామ్కు డిగ్రీ వచ్చిందనిపించుకున్నాడు, రత్నారావు తప్పాడు. అక్కడికి ఆ అధ్యాయం పూర్తయింది కాబట్టి ఇదివరకట్లాగా రోజు వాళ్ళు ఒకరికంట మరొకరు పడటం లేదు. కొట్టుకున్నా తిట్టుకున్నా కాలేజీ నాలుగు గోడల మధ్య ఐదు అదొక ప్రపంచం, బయటకొస్తే ఇదొక ప్రపంచం. విద్యార్థి దశలో తోడి వాళ్ళందరితోటూ కలిసి తిరుగుతూ ఉంటే ఎదలో ఏదో యవ్వనపు పొంగు, చుట్టూ చైతన్య ప్రవాహం, గలగల కబుర్లతో కిలకిల నవ్వులతో కలలో వెన్నెలలో మైమరిచి తిరిగినట్టుగా అందమైన అనుభూతి. ఇంకా కాలేజీకి వెళ్ళనవసరం లేదు అనుకుంటే ఆ కలలోంచి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచినట్టుగా ఉంది స్వప్నకి. నిజంగా ఉలిక్కిపడి లేచింది. ఎంతలో ఎంత ప్రమాదం తప్పింది. చేతి మీద మచ్చల్ని చూసుకుంది. పుండు మానిపోయినా మచ్చలు మాసిపోవు కాబోలు, అనుభవాలు దూరమైన అనుభూతులు దూరం కావు కాబోలు. హృదయం లోపల గది లోపలి చీకటి మారుమూలల్లో అసభ్యపు పాతగుడ్డల పేలికల్లో పగిలిపోయిన బొమ్మలు విచక్షణ జ్యోతి వెలగని వేళల్లో రత్నారావుతో స్నేహం చేసింది. అందుకు ఫలితంగా ఇప్పుడు చప్పుడు లేకుండా బాధ చెంపల మీద నుంచి జారుతోంది. ఆరని ఈ కన్నీటి ధారను ఆపగల అమృతహస్తం ఏదైనా ఉందా? ఉంటే ఎక్కడుంది? ఇక గతజల సేతుబంధనం, ధైర్యం, ఓదార్పు, గళ్ళ జేబురుమాలతో తన కన్నీళ్లు తనే తుడుచుకుంటోంది స్వప్న. ఈ మధ్య నెత్తురోడుతున్న గుండె గాయానికి కాలపు లేహ్యాన్ని అద్దుకుంటోంది. గది తలుపులు తీసి బయటకొచ్చేటప్పుడు మొహానికి సంతోషపు పౌడర్ వేసుకుని, పెదవులను చమ్కీ పూల చిరునవ్వు తగిలించుకుని నలుగురిలోకి వస్తోందే గాని మనిషిలో మునుపటి కళాకాంతులేవి? ఒకరోజు స్వప్న బట్టల షాపులో గుడ్డలు కొనుక్కుని ప్యాకెట్ చేతిలో పట్టుకుని షాపు మెట్లు దిగుతూ ఉండగా రోడ్డు మీద నుంచి తన ముందు నుంచి వెళ్తున్న శ్రీరామ్ కనిపించాడు. పలకరిస్తాడేమో అని ఎదురు చూసింది. లేదు. కనీసం సాభిప్రాయంగా తన మొహాన ఒక చిరునవ్వు పారేయటానికి కూడా అతనికి ఇష్టం లేకపోయింది. క్షణకాలం పాటు చూపులతో చూపులను పెనవేసి విడదీసుకుని వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. స్వప్నకి మనసులో బల్లెం గుచ్చుకున్నంత బాధ కలిగింది. పలకరిస్తే ఏం పోయింది? బహుశా తప్పు తన దగ్గరే ఉందేమోనని ఆమెకు తెలిసొచ్చింది. ఒకప్పుడు తన కడగంటి చూపు కోసం వెన్నంటి తిరిగాడు. ఆ రోజుల్లో కాదు పొమ్మంది, కసిరి కొట్టింది. విసుగు పుట్టి వెళ్ళిపోయాడు. రిక్షా ఎక్కింది స్వప్న. రిక్షా అతని దగ్గరికి వచ్చాక కొద్దిగా ఆపమని అతన్ని పలకరించింది. బావున్నావా అంది. భేషుగ్గా ఉన్నాను, ఎన్నడూ ఎరగనంత హాయిగా ఉన్నాను అన్నాడు శ్రీరామ్. అణుచుకున్న అణగని ఉక్రోషం, ఆగనటువంటి ఉక్రోషం అతని మాటల్లో చెంగు చెంగున గెంతింది. స్వప్న చిన్నబుచ్చుకుంది. నీతో మాట్లాడాలి, సాయంత్రం కలుసుకుందాం అందామె తలంచుకుని. నేను రత్నారావుని కాదు శ్రీరాముని అన్నాడు కావాలనే. ఆమెకు ఆ మాటలు ఎంత కఠినంగా ఈటెల వలె గుచ్చుకుంటాయో శ్రీరామ్కి తెలిసి అన్నాడు. అయినా అభిమానాన్ని చంపుకుని ఆ సాయంత్రం అతని కోసం ఫలానా చోట ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి వెళ్ళిపోయింది. అతని మటుకు అతను చాలా తర్జన భర్జన పడ్డాడు. ఈ స్వప్న తనకొక అర్థం కాని పజిల్లా తయారైంది. ఆమె అందాన్ని చూసి దీపం చుట్టూ పురుగులా తిరిగాడు. అయితే ఆ ఆరాధనలోని నిజాయితీని ఆమె గమనించలేకపోయింది. రత్నారావు తీయటి మాటలకు పరవశించిపోయింది. పరిమళాలు వెదజల్లే పొదల్లోనూ విషసర్పాలు పొంచి ఉంటాయన్న సంగతి గ్రహించలేకపోయింది స్వప్న. ఏం జరిగిందో తెలియదు కానీ ఉన్నట్టుండి రత్నారావు స్వప్న శత్రువులైపోయారు. సరిగ్గా తను ఊహించినట్టే జరిగింది. ముందుగానే స్వప్నని హెచ్చరించి రత్నారావు బారి నుంచి దూరంగా తీసుకెళ్లాలనే మొదటి నుంచి ప్రయత్నిస్తున్నాడు. తన ప్రయత్నాలన్నీ అప్రయత్నంగా ఆమె కోపాన్ని కలిగించాయి. అదంతా ఒక పీడకల కింద భావించి మర్చిపోదాం అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ఆహ్వానం ఎందుకో ఉగ్గబట్టుకోలేక మనసు ముందుకు నెడితే ఆమె కన్నా ముందుగానే అక్కడికి చేరుకున్నాడు శ్రీరామ్. నవ్వుతూ దగ్గరకొచ్చింది. ఎదురుగా కూర్చుంది. రావేమో అనుకున్నాను నవ్వింది చల్లని వెన్నెలలాగా. రాకూడదని అనుకున్నాను నవ్వాడు చెవితినాడు చంద్రుళ్లాగా. మళ్ళీ మౌనం రాజ్యం చేసింది. ఇద్దరి మనసుల్లోనూ ఏవో తెరలు. కాలేజీకి వెళ్లే రోజుల్లో స్వప్న ఎప్పుడూ అప్పుడే కొమ్మ నుంచి తెంచిన తాజా రో రోజాలాగా ఉండేది. అలిగిన వేళలోనూ అలసిన వేళలోనూ కూడా చెదరని సొగస్సుతో చూడవేడుకగా ఉండేది. ఇప్పుడు ఆ స్వప్న చాలా నిరాడంబరంగా ఉంది. ఒక వాయిల్ చీరలో ఆమె కనిపించడం అదే మొదటిసారి. శ్రీరామ్కి అంత దగ్గరగా ఇంత వినయంగా స్వప్న కూర్చోవటం బహుశా అతను ఊహించని విషయం. స్వప్న దీర్ఘంగా నిట్టూర్చి శ్రీరామ్ కళ్ళల్లోకి చూసింది. నా మీద కోపం పోయిందా అడిగింది. పోలేదు, కానీ అర్థం లేని కోపంతో అందరినీ పోగొట్టుకోవటం నాకిష్టం ఉండదు. బహుశా నేను నిన్ను అలా పోగొట్టుకున్నాను కాబోలు అంది. నువ్వు నాకు దూరంగా ఉన్నా నాకు బాధలేదు, కానీ వాడికి దగ్గరగా వెళ్ళావు. వాడెలాంటి వాడో నీకు తెలియదు కనీసం, కానీ నాకు తెలుసు. తెలియ చెప్పబోయిన నేను నీ దృష్టిలో రౌడీనైపోయాను. నన్ను మన్నించు రామ్ అన్నది స్వప్న తలంచుకుని. ఏదో ఒక రోజున నీ నోటి వెంట ఈ మాట నా సమక్షంలోనో పరోక్షంలోనో వస్తుందని నాకు తెలుసు. కానీ అప్పటికీ చాలా ఆలస్యం అయిపోతుందనే మదన పడుతూ వచ్చాను. నా అనుమానం నిజమే అయింది. అంటే? స్వప్న ఆశ్చర్యంగా అడిగింది. ఆ రోజు నేను సమయానికి అక్కడ లేకపోతే ఏం జరిగి ఉండేది? ల్యాబ్లో యాసిడ్ అంటే పన్నీర్ అనుకున్నావా? దాంతో సరసాలాడాలనుకున్నావా? అసలు నీకు అంత డిప్రెషన్ ఎందుకు కలిగింది అని అడిగాడు శ్రీరామ్. ఆ మాటలు ఆమెను దండిస్తున్నట్టుగా అనిపించాయి స్వప్నకి. ఎందుకో ఆ వేళ మనసు బాగోలేదు, తొందరపడ్డాను. దానికి తగ్గట్టుగా నీ కళ్ళపడ్డాను. అంత పిచ్చి పని చేయటానికి నీకు మనసు ఎలా ఒప్పింది? అసలు ఏం జరిగింది అని అడిగాడు శ్రీరామ్. స్వప్న మాట్లాడలేదు. శ్రీరామ్ గుచ్చి గుచ్చి అడిగితే స్వప్న కళ్ళల్లో గిర్రున కన్నీరు సుళ్ళుగా తిరిగింది. పెదవులు సన్నగా కంపించాయి. కొంత టైం తీసుకుని ధైర్యం తెచ్చుకుంది. మొదట నువ్వు మంచివాడివి కావు అని అనుకున్నాను. రత్నారావే నా అభిప్రాయం కల ఆ అభిప్రాయం కలిగేలా చేశాడని ఇప్పుడు తెలుస్తోంది. నీ మీద ద్వేషాన్ని రగిలిస్తూ రత్నారావు నాకు స్నేహపాత్రుడయ్యాడు. మా నాన్నగారి దృష్టిలోనూ మంచివాడిగానే చలామణి అయ్యాడు. మాయ మాటలతోనే మత్తు జల్లుతూ నన్నొక చక్రబంధంలో ఇరికించాడు. నన్ను తాను పెళ్లి చేసుకుంటానని, లోకంతో సంబంధం లేదని చెబుతూ వచ్చిన మనిషి క్రమంగా మారిపోయాడు. పెళ్లికి మాత్రం ఏవో అభ్యంతరాలు, అనుమానాలు వెళ్ళిపుచ్చటం మొదలెట్టాడు. కానీ ప్రేమకు పరిపూర్ణం కావాలని వేధించడం ప్రారంభించాడు. అతను ఏమిటో అర్థమయ్యాక దూరంగా తిరగటం మొదలెట్టాను. దాంతో నన్ను బ్లాక్మెయిల్ చేయటానికి సిద్ధపడ్డాడు. ఇంకా నా జీవితంలో శాంతి అనేది లేకుండా చేస్తానన్నాడు. అప్పటికే నలుగురు దృష్టిలో పడ్డాం మేం. అంచేత అతను ఏం చెప్పినా చెల్లుతుంది. అలా అని అతని బెదిరింపుకి లొంగిపోకుండా పూర్తిగా పతనమవటమా లేక సెగలు పొగలుగా రగులుతున్న ఈ మానసిక వేదనను మోస్తూ జీవించలేక జీవిస్తూ ఉండటమా? ఒక దశలో అతని ఒత్తిడికి తట్టుకోలేక మళ్ళీ స్వప్నకంఠం రుద్ధమైపోయింది. దుఃఖం ముంచుకొచ్చేసి మాటలు మింగుడు పడిపోయాయి.
మరి ఈ సంగతి ఆనాడే నాతో మాట మాత్రంగానైనా చెబితే వాణ్ణి తన్నుకుంటూ తీసుకొచ్చి నీ కాళ్ళ మీద పడాయికిపోయినానా అన్నాడు శ్రీరామ్ ఆవేశంగా. నువ్వు ఆ పని చేయగలవు, కానీ దానివల్ల కూడా నాకు మేలు కన్నా కీడే ఎక్కువ జరుగుతుంది. ఇంకా నా మీద పగబట్టే ఉన్నాడు. జరిగిన దానికన్నా జరగనున్న దాని గురించే నాకు భయంగా ఉంది అన్నది స్వప్న శ్రీరామ్ కళ్ళల్లోకి చూస్తూ. వాడి మొహం, ఈసారి ఏదైనా పిచ్చి వేషాలేస్తే నేనున్నానన్న విషయం మర్చిపోకు. ఈ విషయంలోనే కాదు మరి ఏ విషయంలోనైనా, ఎన్ని సంవత్సరాల తర్వాతైనా నీకు ఎలాంటి సాయం చేయటానికైనా ఈ శ్రీరామ్ సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతి మర్చిపోకు స్వప్న అన్నాడు శ్రీరామ్. బాగా చీకటి పడ్డాక శ్రీరామ్ అన్నాడు, ఇంక వెళ్దాం స్వప్న, చీకటి ముసురుకుంది. అవును, చీకట్లోంచి బయటపడాలి, అందుకు నువ్వు సాయపడాలి అన్నది స్వప్న. అతను నిలబడి చెయ్యి అందించాడు. ఆమె ఆ చేతిని అందిపుచ్చుకుని లేచి నిలబడింది. ఇద్దరు నడుస్తున్నారు వీధి దీపాల వైపు. చెప్పొద్దు, ఇప్పుడు నాకెంతో ఊరట కలిగింది, బోలెడంత బలం చేకూరింది అన్నది స్వప్న. ఎంత చదువుకున్నా మీరు ఆడవాళ్లే, ప్రతి చిన్న విషయానికి తలక్రిందులైపోతారు. మీ మగవాళ్లే మమ్మల్ని ఇలా తయారు చేస్తున్నారు అని సూటిగా అతని కళ్ళల్లోకి చూసింది. ఆ రోజు రాత్రి శ్రీరామ్ డాబా మీద పడుకుని ఆలోచనలో నిమగ్నుడై ఉండగా ఏదో కాగితపు ఉండ అతని మీద పడింది. లేచి పిట్టగోడ దగ్గరికి వెళ్ళాడు. కస్తూరి, ఏం చేస్తున్నావు అని అడిగింది. ఆకాశంలోని చుక్కల్ని లెక్క పెడుతున్నాను నవ్వాడు శ్రీరామ్. అందుబాటులో ఉన్న చక్కని చుక్కను వదిలేసి అందని చుక్కలు ఎన్నున్నాయో అవి లెక్క పెట్టుకుంటున్నావా? కస్తూరి చూపులతో గాలమేసి లాగుతోంది. ఈ చక్కని చుక్క మాత్రం అందుబాటులో ఎక్కడుంది? ఇద్దరి మధ్య రెండు డాబాల దూరం ఉంది అన్నాడు శ్రీరామ్. కళ్ల ముందున్న మనుషుల మధ్య ఉండే దూరం కూడా ఒక దూరమేనా? నువ్వు చేరువుగా రమ్మంటే ఉన్న పళంగా రానా నేను అని అడిగింది కస్తూరి. నిన్ను రావద్దన్నది ఎప్పుడు అని ఎదురు ప్రశ్నించాడు శ్రీరామ్. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న దానికి మళ్ళీ వెంటనే డాబా దిగి గేటు తెరుచుకుని వీళ్ళ డాబా మీదకి వచ్చి అతను ఎదురుగా కూర్చుంది. ఇప్పుడు పన్నెండు దాటింది. నిస్సంకోచంగా వచ్చి నాకెదురుగా కూర్చున్నావు, చూసేవాళ్ళు ఏమైనా అనుకుంటారు కస్తూరి. ఏమనుకుంటారన్నది వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళ గోల మనకెందుకు? ఇంతకీ నా గురించి నువ్వేమనుకుంటున్నావో చెప్పు అని నిలదీసి అడిగింది కస్తూరి. నువ్వెంతో మంచిదానివి, చురుకైన దానివి, పాదరసం లాంటి దానివి. ఇంకా నయ్యం, నిమ్మరసం బత్తాయి రసం అన్నావు కాదు. నేను అనబోతున్నాను, నువ్వే అనేశావు. వేసవికాలం ఎండలో తిరిగొచ్చిన వాడికి నిమ్మరసం ఎంత రిలీఫ్ ఇస్తుందో, కష్టాల్లో ఉన్నవాళ్ళు నీకెదురుగా కూర్చుంటే అంత రిలీఫ్ను పొందగలరు అన్నాడు శ్రీరామ్. సరే, ఈ చచ్చు జోకులు మానేసి నిజం చెప్పు, నా మీద నీ అభిప్రాయం ఏమిటి? మారాం చేసింది కస్తూరి. చెప్పాను కదా, మా వాళ్ళు నాకు సంబంధాలు చూస్తున్నారు, మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేసేయాలని తొందర పెడుతున్నారు తెలుసా నీకు అంది. అది వాళ్ళ బాధ్యత కస్తూరి.
మరి నీ మాట ఏమిటి అంది. మా వాళ్ళు నాకు సంబంధాలు ఏం చూడటల్లా, పైగా మా వాడికి ఇప్పుడేం తొందర అంటున్నారు అని నవ్వాడు శ్రీరామ్. కస్తూరికి ఏం మాట్లాడాలో వెంటనే తోసలేదు. అయినా అతన్ని ఏదో విధంగా ఒప్పించాలనే ఆశ మాత్రం వదులుకోలేకపోతోంది. అది కాదు శ్రీరామ్, అనుకున్నప్పుడల్లా మెచ్చి మనిషి నచ్చిన సంబంధం దొరుకుతుందా? నీకు తొందర లేకపోయినా నాకు తొందరగానే ఉంది. అదే మా వాళ్ళకి తొందరగా ఉంది. నీకు పెళ్లి చేయకుండా ఇప్పటికే మీ వాళ్ళు ఆలస్యం చేశారని నేను తరచూ అనుకుంటూ ఉంటాను కస్తూరి. కాబట్టి మీ వాళ్ళు తెచ్చిన సంబంధానికి ఒప్పుకో అని సలహా ఇచ్చాడు శ్రీరామ్. ఆ మాటలు కస్తూరికి కోపం తెప్పించాయి. చాలా thanks అని లేచి గబగబా వెళ్ళిపోయింది. పాము పిల్లల జరజర మెలికలు తిరిగి వెళ్తున్న కస్తూరిని చూసి శ్రీరామ్ నవ్వుకున్నాడు. ఆ మర్నాడే ఇంటి దగ్గర నుంచి మనీ ఆర్డర్ వచ్చింది శ్రీరామ్కి. ఆ కూపన్లో అతని తల్లికి ఆరోగ్యం బాగాలేదని ఒకసారి వచ్చి చూసిపోమ్మని రాశాడు శ్రీరామ్ తండ్రి. అతనికి కూడా వెళ్ళాలనిపించింది. వెంటనే బయలుదేరి వెళ్ళాడు. చదువు అయిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడుండి చేస్తున్నదేమీ లేదు, కానీ ఈ పల్లెకొచ్చి ఉండిపోవటం పెద్ద బాధగా ఉంటుంది. అందుకని ఏదో నెపం మీద ఇంకా అక్కడే ఉంటున్నాడు. అక్కడ ఉంటే కానీ ఉద్యోగాలకు ప్రయత్నం చేయడానికి వీలు పడదని పల్లెటూరు తల్లిదండ్రులకి చెప్పాడు శ్రీరామ్. తమ కొడుకు కోరితే నెలకో మూడు వందలు పంపటం వాళ్ళకో పెద్ద సమస్య కాదు కనుక వాళ్ళకి పెద్ద అభ్యంతరం లేకపోయింది. తల్లి బలవంతం మీద ఆ ఊళ్ళో ఎలాగో పదిహేను రోజులుండి తిరిగి వచ్చాడు. ఈ మధ్యకాలంలో స్వప్న తన కోసం కబురు చేసిందని తెలిసింది. ఆ వేళ సాయంత్రం ఆమె ఇంటి ముందు నుంచి వెళ్తుంటే చూసి నవ్వింది. నాలుగు అడుగులు వేసేటప్పటికొచ్చి అతనితో చేరింది. కొంత దూరం వెళ్ళి కూర్చున్నారు. ఇన్ని రోజులు ఆ పల్లెటూరులో ఉండగలిగినందుకు అభినందించింది స్వప్న. శ్రీరామ్ నవ్వేసి ఊరుకున్నాడు. తమకు ఎంఏలో సీటు వచ్చిందని, త్వరలో ఇక్కడి నుంచి మకాం ఎత్తేయాల్సి ఉంటుందని, అంచేత శ్రీరామ్ కూడా వస్తే బాగుంటుందని చెప్పింది. నువ్వంటే చదువుకోవడానికి వెళ్తున్నావు, అక్కడికి నేను దేనికి? నీ చదువు పాడు చేయటానికే? కాదు, నా ప్రాణాలు కాపాడటానికి అని నవ్వింది. చదువు సంధ్య లేకుండా నీ వెంట పడుతూ ఉంటే ఈసారి నువ్వే అంటావు నీ ప్రాణాలు తీసేస్తున్నానని, తినేస్తున్నానని. నువ్వు చదువుకుందు గాని నాకు సీటు రాదన్న సంగతి మర్చిపోతున్నావు. ఏం చదువులో ఏమిటో రామ్, విసుగు పుడుతోంది. ముఖ్యంగా నిన్ను విడిచి వెళ్ళాలంటే మనసు ఒప్పటం లేదు అంది స్వప్న. శ్రీరామ్ ఆమె కళ్ళల్లోకి చూశాడు. స్వప్న బరువుగా రెప్పలు వాల్చింది. మరి కాసేపటికి శ్రీరామ్ లేచి నిలబడి చేయి అందించాడు. స్వప్న ఆ చేతిని అందుకుని లేచి అతని వెంట నడిచింది. తరచూ వాళ్ళిద్దరూ కలుసుకుంటూనే ఉన్నారు, విడిపోతూనే ఉన్నారు. కానీ ఇంకా ఎడబాటు తప్పదనుకునేటప్పటికీ ఎప్పటికప్పుడు ఏదో బాధ ఇద్దరిని వేధిస్తూనే ఉంటుంది. మరి పై చదువు కోసం స్వప్న వెళ్ళిపోతే ఇంకా ఆ ఊళ్ళో తనకు మిగిలింది ఏమీ లేదు. ఏ ఊళ్ళోనూ ఏమీ లేదు. ప్రపంచమంతా శూన్యంగానే తోస్తోంది. అసలు ఈ ప్రేమ బంధానికి ఉన్న వ్యామోహం ఇంత గొప్పదా? శ్రీరామ్ నవ్వుకున్నాడు. ఇక కస్తూరి వివాహం నిశ్చయమైంది. వాళ్ళింట్లో సందడి ఎక్కువైంది. ఇప్పుడు కస్తూరి శ్రీరామ్కి ఇదివరకట్లా ఒంటరిగా కనిపించడం మానేసింది. కనిపించినప్పుడల్లా పలకరింపుగా ఒక చిరునవ్వు చిలకరించటం మాత్రం మర్చిపోలేదు.
మర్నాడు వివాహం అనగా కస్తూరి శ్రీరామ్ దగ్గరికి వచ్చింది. పెళ్లికి తప్పకుండా రావాలని చెప్పింది. పక్కనే ఉంటూ నీ పెళ్లికి రాకుండా ఎలా ఉంటాను అని అన్నాడు శ్రీరామ్. తీరా శుభలేఖ తీసి చూసిన శ్రీరామ్కి షాక్ తగిలింది. వరుడు మరెవరో కాదు, రత్నారావు. కస్తూరి రత్నారావుల జంట ఊహించడానికే చిత్రంగా ఉంది. ఇద్దరూ రెండు భిన్న ధృవాల వంటి వారు. కస్తూరి కల్లా కపటం ఎరగని పిల్ల, కావాల్సిందేదో సూటిగా అడిగేస్తుంది. రత్నారావు జిత్తుల మారి నక్క. అయితే వీళ్ళిద్దరిలో ఎవరిని ఎవరు లొంగదీసుకుంటారో చూడాల్సిందే అనుకున్నాడు శ్రీరామ్. ఏమాత్రం ముందుగా తెలిసినా ఇతన్ని చేసుకోవద్దని కస్తూరిని హెచ్చరించేవాడు. కానీ ఈ మధ్య కస్తూరి దూర దూరంగా మసలటంతో శ్రీరామ్కి ఏ విషయాలు తెలియలేదు. ఇప్పుడు ఇంకా ఏం చెప్పినా కస్తూరి మనస్సు కష్టపెట్టడం, ముందు నుంచే అపోహలతో అనుమానాలతో వాళ్ళ వైవాహిక జీవితం ప్రారంభం కావటం మినహా ఒరిగేదేమీ లేదు. కాకపోయినా రత్నారావు తన భార్యను ప్రేమగా చూసుకున్నా చూసుకోవచ్చు. కస్తూరి పూర్తిగా అతని ధ్యాసలో పడి ఈ లోకాన్ని మర్చిపోనైనా పోవచ్చు. మరో విధంగా ఎందుకు ఊహించాలి అనుకున్నాడు శ్రీరామ్. రాత్రికి కస్తూరి వివాహం. వాళ్ళ ఇల్లంతా సందడిగా ఉంది. నాలుగు ఇళ్ల అవతల విడిదిలో మగపెళ్లి వారు దిగారు. ఉండుండి బాజాలు మొరుగుతున్నాయి, ఆగిపోతున్నాయి. ఎందుకో తెలియదు కానీ శ్రీరామ్కి ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. లేచి వీధిలోకి వచ్చాడు. కాఫీ తాగాడు. సిగరెట్ వెలిగించుకుని ఇవాళంతా ఎలా గడపటమా అని ఆలోచనలో పడిపోయాడు. ఇక అతను అలా పరధ్యానంగా ఉండగా అతని కళ్ల ముందు పెద్ద ఘోరం జరిగిపోయింది. రిక్షాలో లాయర్ గారు వెళ్తున్నారు. సైకిల్ వాడొకడు రిక్షాకు అడ్డంగా వచ్చాడు. రిక్షా ఆగటంతోనే నలుగురు మనుషులు పక్కనే ఉన్న కారులోంచి దిగి ఆయన వైపుకు వెళ్లారు. కూర్చున్న వాడిని కూర్చున్నట్టే కస కస కసిదీర కత్తులతో పొడిచారు. ఆయన భయంతో పెట్టిన కేకలకు అందరూ చెదిరిపోయి పారిపోయారు. రిక్షావాడు బండిని వదిలేసి కాలికి బుద్ధి చెప్పాడు. రిక్షాలో వ్యక్తిని గుర్తుపట్టి శ్రీరామ్ క్షణకాలం పాటు నిశ్చేష్టుడయ్యాడు. ఆయన స్వప్న తండ్రి. శ్రీరామ్ ముందుకు పరిగెత్తి కారు ఎక్కబోతున్న ఒకడిని చేయి పట్టుకున్నాడు. వాడు రెండో చేతిలోని కత్తితో శ్రీరామ్ చేతి మీద గాయం చేశాడు. మరొకరు శ్రీరామ్ పొట్టలో పిడికిలి బిగించి బలంగా గుద్దాడు. ఆ దెబ్బకు అలాగే కూలబడిపోయాడు శ్రీరామ్. కారు వెళ్ళిపోయింది. నెంబర్ కోసం చూశాడు కానీ వాళ్ళు ఆ జాగ్రత్త పడే వచ్చారు. ఎవరో ధైర్యవంతులు హంతకులు వెళ్ళిపోయారని నిర్ధారణ చేసుకున్నాక ముందుకొచ్చి శ్రీరాముని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. చేతికి కట్టుకట్టి పంపించారు. పోలీసులు వచ్చి లాయర్ గారి శవాన్ని పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారు. స్వప్న కానీ ఆమె తల్లి కానీ హాస్పిటల్కి రాకపోవడంతో వాళ్ళింటికి వెళ్ళాడు శ్రీరామ్. అక్కడొక సబ్ ఇన్స్పెక్టర్, ఒక డాక్టర్ ఉన్నారు. సబ్ ఇన్స్పెక్టర్ స్వప్నని ఓదారుస్తున్నాడు. డాక్టర్ ఆమె తల్లికి ఏవో ఇంజక్షన్లు ఇస్తున్నాడు. శ్రీరామన్ చూడగానే స్వప్న అతని దగ్గరికి పరుగున వచ్చి గుండెలపైన వాలిపోయింది. శోక దేవతలా ఉన్న స్వప్నను ఓదార్చడానికి శ్రీరామ్కి మాటలే కరువయ్యాయి.
ఊరుకో అన్నాడు శ్రీరామ్. ఊరుకోకనేం చేసేదే ఉంది చూడు, మా నాన్న పోయారన్న మాట వినగానే మా అమ్మ మొదలు నరికిన చెట్టులా పడిపోయింది. నా మటుకు నాకు పంచప్రాణాలు ఎగిరిపోయినట్టుగా ఉంది. మాకింకెవరున్నారు అని మళ్ళీ వెక్కి వెక్కి ఏడ్చింది. సాయంత్రం ఐదు గంటలకి స్వప్నకు తండ్రి శవాన్ని అప్పగించారు. అప్పటికే ఆమె తల్లికి తెలివి వస్తూ పోతూ ఉంది. నిరామయంగా ఉన్న స్నేహకు స్వప్నకు ఏం చేయాలో తెలియలేదు. దహన సంస్కారానికి కావలసిన ఏర్పాట్లన్నీ తనే పూర్తి చేయించాడు శ్రీరామ్. స్వప్న బలవంతం మీద శ్రీరామ్ ఆ రాత్రికి అక్కడే ఉన్నాడు. అకస్మాత్తుగా వచ్చి పడిన ఈ విపత్తు నుంచి తేరుకోవటానికి స్వప్నకి చాలా కాలం పట్టచ్చు అనిపించింది శ్రీరామ్కి. అసలు ఆయన్ని అంత దారుణంగా చంపవలసిన పరిస్థితి గురించి పలువురు పలు రకాలుగా చెప్పుకున్నారు. ఒక కేసులో అవతల పార్టీ నుంచి కొంత డబ్బు తిని కొన్ని ముఖ్యమైన కాగితాలు మాయం చేశాట ఈ లాయర్ గారు. అందువల్ల ఈయన్ని ప్లేడర్గా పెట్టుకున్న వాళ్ళు ఓడిపోవటానికి ఈయనే కారకుడు అయ్యాడు. దానిపై కక్ష కట్టి స్వప్న తండ్రిని మట్టు పెట్టారు. పైకి ఎవరు నోరు విప్పి చెప్పకపోయినా ఆ లాయరు చేసిన పనిని ఎవరూ క్షమించలేరు గనక ఈ హత్య పట్ల వీళ్ళకి రావాల్సిన కనీసపు సానుభూతి కూడా ఎటువైపు నుంచి లభించలేదు. రాత్రి ఒంటి గంటకు స్వప్న కిటికీ దగ్గర నిలబడి నింగికేసి చూస్తోంది. ఆమెలో చలనం లేదు, కదలలేని శిల్పంలా ఉంది. శ్రీరామ్ ఆమె దగ్గరగా వచ్చాడు. దూరంగా మేళాలు మ్రోగుతున్నాయి. శ్రీరామ్ ఆమె భుజం మీద చేయి వేసి స్వప్న వెనక్కి తిరిగి అతని కళ్ళల్లోకి చూసింది. కలిగిన మనస్తాపం వల్ల కొంత ఉదయం నుంచి తిండి తిప్పలు లేకుండా గుండెలు అవిసిపోయేలా ఏడ్చినందువల్ల మరికొంత స్వప్నకు కాళ్ళు తేలిపోతున్నాయి. శ్రీరామ్ గుండెల మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. లాలనగా ఆమె తల నిమిరాడు శ్రీరామ్. ఆ నిశ్చ నిశ్చల నిశ్శబ్దంలో దుఃఖంతో కృంగిపోతున్న వేళకి దూరాన సంతోషపు సంబరాల ఆడంబరాలు వినిపిస్తూనే ఉన్నాయి. తారాజువ్వలు తారాపదం నుంచి వెలుగుపూలు కురిపించి నూతన దంపతులను ఆశీర్వదిస్తున్నాయి. అక్కడ నీ స్నేహితుడికి పెళ్లి జరుగుతోంది స్వప్న అన్నాడు శ్రీరామ్. అర్థం కానట్టుగా నసలు చిట్లించి చూసింది. ఇవాళ జరిగిన ఘోరంతో ఊరు ఊరంతా అట్టుడికిపోయింది. ఈ వార్త అందరికీ తెలిసిపోయింది. తెలిసిన తర్వాత రత్నారావు కనీసం నిన్ను చూడటానికి రాకపోగా ఇదే సమయంలో ఎంచక్క మరొక అమాయకురాలి మెడలో ఉరిత్రాడు బిగిస్తున్నాడు. స్వప్న దీర్ఘంగా నిశ్వసించి ఊరుకుంది. శ్రీరామ్ మళ్ళీ అన్నాడు, నువ్వు వాడి బారి నుంచి బయటపడటం ఒక రకంగా మంచిదే అయింది స్వప్న. వాడొట్టి రోగ్. స్వప్న అతని మాటలు విన్నదో లేదో కూడా తెలియదు. ఇక రోజులు గడుస్తున్నాయి. స్వప్న తల్లికి మానసికంగా పెద్ద షాక్ తగిలింది. రక్తసిక్తమైన భర్త రూపే పదే పదే ఆమె కళ్ల ముందు కనిపించి ఆమెను అమితంగా వ్యాకులపరిచింది.
రెండు రోజుల్లో సర్దుకుని తేరుకుంటుందని ముందు అనుకున్నారు. కానీ రాను రాను ఆమె పరిస్థితి శృ శృతి మించి రాగాన పడుతోంది. ఏవో తనలో తనే మాట్లాడుకోవటం, ఏడవటం, కనిపించిన వాళ్ళందరినీ తిట్టటం, కొట్టటం ప్రారంభించింది. శ్రీరామ్ రోజూ వచ్చి స్వప్నకు తగిన ధైర్యం చెప్పి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు సమకూరుస్తూనే ఉన్నాడు. కానీ ఆమె తల్లి విషయంలో ఇతను చేయగలిగింది ఏమీ లేకపోయింది. స్వప్న మేనమామ వచ్చి ఆమె తల్లిని తనతో తీసుకెళ్ళాడు. అవసరమైతే మెంటల్ హాస్పిటల్లో చేరుస్తానని, ఆమెకు స్వస్థత చేకూరేదాకా తను దగ్గర ఉంచుకుంటానని చెప్పడంతో స్వప్నకు పెద్ద బరువు దించినట్టుగా అనిపించింది. ఇప్పుడు ఆమెకు మిగిలింది ఒంటరితనం. ఎన్నో ఊహలు ఊహించుకుంది. ఇంకా పైకి చదవాలని, సమాజంలో మరింత పైకి ఎదగాలని హఠాత్తుగా రెక్కలు తెగిన పక్షిలా అయిపోయింది. ఆనాటి కలలన్నీ కల్లలైపోయాయి. ఆ ఆశా సుమాలన్నీ సుడిగాలి కొట్టుకుపోయాయి. ఇంకా స్వప్న దృష్టికి మిగిలిన వాడు శ్రీరామ్ ఒక్కడే. మొదట్లో అతన్ని అనేక విధాలు నొప్పించింది. అయినా అతను ఎందుకో తన పట్ల ప్రేమ అభిమానాలనే వెల్లిబుచ్చుతున్నాడు. ఒకరోజు సాయంత్రం స్వప్న శ్రీరామ్ ఉంటున్న ఇంటికొచ్చింది. ఈ అనుకోని అతిథిని చూసి ఆశ్చర్యపోయాడు శ్రీరామ్. ఆమెను సాదరంగా ఆహ్వానించాక అడిగాడు, ఇంత దూరం వచ్చావే స్వప్న? నిన్నటి నుంచి నాకు కొంచెం జ్వరంగా ఉండి బయటికి కదలలేదు. నీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక్కడే ఉండిపోతాను అన్నది చాప మీద కూర్చుని. నాకేం పర్లేదు స్వప్న, అసలు తగ్గిపోయింది కూడా అన్నాడు నవ్వుతూ. నీకు పర్వాలేకపోవటం కాదు, నాకే అవసరం గనక అడుగుతున్నాను. నీకు అభ్యంతరం లేకపోతే ఇంకా నీతోనే ఉండిపోతాను అన్నది ఆమె తలంచుకుని. పెళ్లి కాకుండా ఒక మగవాడు ఒక ఆడది కలిసి ఉండటాన్ని ఈ సమాజం సహించి భరించగలదంటావా అని అడిగాడు శ్రీరామ్. నీతో నాతో సహా సమాజం నిండా స్వార్థపరులే కనుక చూస్తూ చూస్తూ ఎవరైనా సుఖపడుతుంటే చూసి ఓర్చలేకపోవచ్చు. కానీ అంతకన్నా ముందు మన మీద మనకున్న ఇష్ట ఇష్టాలు ఎంతలో ఉన్నాయో తెలుసుకోవటం అవసరమని నా ఉద్దేశం. నీ మీద నాకున్న ఇష్టం ఈ జన్మంతా ఇలాగే చెక్కు చెదరకుండా ఉండగలదు అని బల్లగుద్ది చెప్పగలను అన్నాడు శ్రీరామ్. చాలు, నాకు ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా మరో మార్గం ఏమీ కనిపించట్లేదు అంది స్వప్న. మర్నాడు పెరట్లో పనిచేసుకుంటున్న స్వప్న పక్కింటి డాబా మీద నుంచి తననే గమనిస్తున్న రత్నారావును చూసి త్రుళ్ళిపడింది. దయ్యాన్ని చూసి దడుచుకున్నట్టుగా భయపడింది. శ్రీరామ్ ఆమె కంగారు చూసి నవ్వుకున్నాడు. శ్రీరామ్ ఇంట్లో స్వప్న లాంటి అందమైన అమ్మాయి తిరుగుతూ ఉండటం ఒక రకంగా రత్నారావుకి, మరో రకంగా కస్తూరికి ఇబ్బంది కలిగిస్తోంది. స్వప్న తన ఇల్లు అమ్మేసింది. పాతికి వేల దాకా డబ్బొచ్చింది. ఆ కాస్త బ్యాంకులో వేసుకుంది. ఎలా తెలిసిందో ఈ విషయమంతా శ్రీరామ్ తండ్రికి తెలిసింది. ఆయన పరుగు పరుగునొచ్చాడు. సమయానికి శ్రీరామ్ ఇంట్లో లేడు. స్వప్న ఎంత మర్యాదగా ప్రవర్తించినా ఆయన ఆగ్రహావేశాలు చల్లారలేదు. చిందులు తొక్కుతూ వెళ్ళిపోయాడు. అంతే, ఆయన దగ్గర నుంచి ఉత్తరాలు లేవు, ఉత్తరాలకు మనీ ఆర్డర్లు లేవు. డబ్బుకు కటకటలాడుతున్న శ్రీరామ్కి స్వప్న చెక్కు రాసిచ్చింది. అతని అభ్యంతరాన్ని కూడా ఆమె త్రోసిపుచ్చింది. ఇంకా మీది నాది అనే భేదాలు ఉండకూడదు. నేను మీ దాన్ని, మీరు నావారు. మన ఇద్దరి కష్టసుఖాలు ఒక్కటే అన్నది స్వప్న మృదువుగా.
శ్రీరామ్ జుట్టులోకి చేతు వేళ్లు దూర్చి దువ్వుతూ. ఆమె ఎన్ని చెప్పినా శ్రీరామ్ మనసు ఎదురు తిరుగుతోంది. తెలిసిన స్నేహితులందరికీ ఉద్యోగాలు చూడమని ఉత్తరాలు రాశాడు. హైదరాబాద్ మంచి ఒక మిత్రుడు జవాబు రాశాడు. తన బంధువుల కంపెనీలో ఒక ఉద్యోగం అతని కోసం మాట్లాడి ఉంచాను, రమ్మనమని. శ్రీరామ్ ఈ వార్త చెప్పినప్పుడు స్వప్న కూడా అతనికి ఒక శుభవార్త చెప్పింది. తమ మధ్యకు మరో బడుద్దాయి త్వరలో రానున్నాడని. ఆ మాట విన్న శ్రీరామ్ స్వప్నను చుట్టేశాడు. వీలు చిక్కినప్పుడల్లా రత్నారావు కళ్ళు స్వప్నను వేటాడుతూనే ఉన్నాయి. ఒకరోజు రాత్రి శ్రీరామ్ ఇంట్లో లేని సమయంలో తలుపు చప్పుడైతే లైటు వేసి కిటికీలోంచి బయటికి చూసింది. రత్నారావు గుమ్మం ముందు నిలబడున్నాడు. భళ్ళున కిటికీ తలుపులు వేసి లైట్ ఆర్పేసింది. మరి ఈ మూడో భాగం ముగిద్దామా? నాలుగో భాగంలో ఆ రత్నారావు ఆమెను ఏమైనా చేశాడా ఏమిటి అనేది మనకు తెలుస్తుంది. దానికి మరొక రచయిత మనకి రేపు అందుబాటులో ఉంటారు. Thank you.